Hi, welcome to N T V digital. Bangladesh అల్లకల్లోలంగా మారింది. మనకు తెలిసిన విషయమే. బంగ్లాదేశ్లో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి ఏంటి అనేది గత రెండు రోజుల నుంచి మనం తీవ్రంగా చూస్తూ ఉన్నాం. నిన్నైతే ఏకంగా ఆమె బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అనేది విషయం మనకు అందరికీ తెలిసిన విషయమే. అసలు బంగ్లాదేశ్లో ఏం జరిగింది, ఎందుకు అనేది మనకు ఈ స్టోరీలో పూర్తిగా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. బంగ్లాదేశ్లో విద్యార్థులు రిజర్వేషన్ల కోటా కోసం చేసినటువంటి ఉద్యమం ఏదైతే ఉందో అది తీవ్ర ఉద్రిక్త పరిస్థితులకు దారితీస్తుంది. ముఖ్యంగా రిజర్వేషన్ కోటాను రద్దు చేయాలంటూ విద్యార్థులు వాళ్ళకు అనుకూలంగా కొన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, మద్దతుదారులు కావచ్చు, వాళ్ళందరూ కూడా పూర్తిగా కొంతకాలంగా అంటే జూలై మిడ్ నుంచి, అంటే జూలై మధ్యకాలం నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చినిగి చినికి గాలివానగా మారి సోమవారం నాటికి తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ఒక్కసారిగా సోమవారం రోజు లాంగ్ మార్చ్కు స్టూడెంట్స్ అందరూ కూడా పిలుపునిచ్చారు. ఆ లాంగ్ మార్చ్ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అసలు పార్లమెంటు కార్యాలయాలు కావచ్చు, ప్రభుత్వ కార్యాలయాలు కావచ్చు, బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా నివాసం కావచ్చు, వీటన్నిటిని ముట్టడించేటటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో చేతులెత్తేసినటువంటి సైన్యం ఖచ్చితంగా మీరు రాజీనామా చేసి వెళ్ళిపోవాలి అనేటువంటి అల్టిమేటాన్ని షేక్ హసీనాకు జారీ చేయడంతో జస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ లోపలే ఈ తతంగం అంతా ముగిసిపోయింది. ఆమె రాజీనామా చేశారు. వెంటనే హెలికాప్టర్ తీసుకొని వెంటనే ఆమె ఢాకా నుంచి భారత్లోకి వచ్చేసారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు మనం చూసాం. తాత్కాలిక ప్రభుత్వాని కోసం సైన్యం చొరవ తీసుకుంది. సైన్యం చొరవ తీసుకున్న తర్వాత అధ్యక్షుడితో చర్చలు జరిపింది, ప్రతిపక్షాలతో కూడా చర్చలు జరిపారు. ఇవన్నీ కూడా పరిణామాల నేపథ్యంలో వాళ్ళందరూ కూడా తాత్కాలికంగా ప్రజెంట్ అక్కడ బంగ్లాదేశ్లో ప్రభుత్వం అయితే సైన్యం చేతుల్లో ఉంది. వెంటనే దాన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని రద్దు చేసి కొత్త ఎన్నికలకు వెళ్తారా, లేకపోతే కొంతకాలం పాటు సైన్యం చేతిలో ఉన్న తర్వాత పరిస్థితులు కుదుట పడిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనేది మనం ముందు ముందు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు బాగానే ఉంది. అసలు షేక్ హసీనా ఎందుకు దేశం విడిచి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అనేది మనం చూద్దాం. ఇప్పుడు షేక్ హసీనా రాజీనామా చేసి బయటకు వచ్చేసిన తర్వాత భారత్లో తాత్కాలికంగా ఆశ్రయం పొందుతూ ఉన్నారు. సో భారత్ అనేటువంటిది ఎప్పుడూ కూడా బంగ్లాదేశ్కు స్నేహహస్తం అందిస్తూనే ఉంది. అయితే ఆమె ఇప్పటి వరకు ప్రజెంట్ అయితే ఒక నిన్నటి నుంచి ఇవాళ వరకు అయితే ఆమె భారత్లోనే ఉంది. అయితే లండన్కి వెళ్తారు అనేటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. బట్ దానిపైన అయితే ఇప్పటికీ క్లారిటీ లేదు. అయితే షేక్ హసీనాకు జరిగినటువంటి తీవ్ర పరాభవం నేపథ్యంలో ఆమె కుమారుడు సాజిద్ వాజిద్ జాయ్ అని ప్రజెంట్ ప్రజెంట్ ప్రభుత్వానికి ఆయన సలహాదారుగా ఉన్నాడు. ఆయన చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. ఇకపై తన తల్లి రాజకీయాల జోలికి రారు, రాజకీయాల నుంచి ఆమె పూర్తిగా విరమించుకుంటూ ఉన్నారు, సేవ చేసినటువంటి తమ కుటుంబానికి ప్రజలు ఇలాంటి గౌరవం ఇస్తారా అనేటువంటి తీవ్ర ఆవేదనపూరితమైనటువంటి వ్యాఖ్యలను ఆయన ట్విట్టర్లో మనం పంచుకున్నారు. ఇక అసలు బంగ్లాదేశ్లో ఇంతటి అల్లకల్లోలమైనటువంటి పరిస్థితికి కారణం ఎక్కడ మొదలైంది, అసలు ఈ గొడవలు ఎక్కడ మొదలయ్యాయి అనేటువంటి విషయాలను ఇప్పుడు చూద్దాం. వాస్తవానికి ఈ చరిత్ర చూడాలి అంటే మనం కాస్త వెనక్కి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా భారత స్వాతంత్రం కోసం పోరాడినటువంటి సందర్భంలో భారత్ పాకిస్తాన్గా విడిపోయినటువంటి మన పరిస్థితులు మనకు తెలుసు. ఈ చరిత్ర అంతా కూడా మనకు తెలిసిన విషయమే. అయితే పాకిస్తాన్ అప్పుడు రెండుగా విడిపోయింది, ఈస్ట్ పాకిస్తాన్ అని, వెస్ట్ పాకిస్తాన్ అని. ఇప్పుడు ఉన్నటువంటి వెస్ట్ పాకిస్తాన్ ఏదైతే ఉందో అది ఒరిజినల్ పాకిస్తాన్, ఈస్ట్ పాకిస్తాన్ ఏదైతే ఉందో అది బంగ్లాదేశ్. అప్పుడు కూడా ఈస్ట్ పాకిస్తాన్ పైన వెస్ట్ పాకిస్తానే ఎప్పుడు ఆధిపత్యం చలాయిస్తూ వచ్చేది. అది ఈస్ట్ పాకిస్తాన్కు ఇష్టం ఉండేది కాదు. అలాంటి పరిస్థితుల్లో ఏం జరిగింది అంటే, ఈస్ట్ పాకిస్తాన్ అంటే ఇప్పుడు ఏదైతే మనం బంగ్లాదేశ్గా చెప్పుకుంటున్నామో వీళ్ళందరూ కూడా వాళ్లకు స్వతంత్ర దేశం కావాలి, ఆ పాకిస్తాన్ పెత్తనం మాకు వద్దు అనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఉద్యమాలు మొదలయ్యాయి. దానికి షేక్ ముజిబుర్ రెహమాన్ అనేటువంటి వ్యక్తి లీడ్ తీసుకున్నాడు. ఆయన అవామీ లీగ్ అనేటువంటి ఒక పార్టీని పెట్టి ఆ పార్టీ కోసం పనిచేస్తూ ఆ ఉద్యమాన్ని ముందుకు నడిపినటువంటి వ్యక్తి. అప్పుడు ఎట్టకేలకు ఆ ఉద్యమం సక్సెస్ అయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్కు స్వాతంత్రం వచ్చింది. అప్పుడు ఏ పోరాటంలో అయితే అంటే బంగ్లాదేశ్ స్వాతంత్ర పోరాటం కోసం అంటే స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వ్యక్తులు ఎవరున్నా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అప్పుడు ఉన్నటువంటి అవామీ లీగ్ నేత షేక్ ముజిబుర్ రెహమాన్ ఎవరైతే ఉన్నారో ఆయన రిజర్వేషన్లను అమలు చేశాడు. ఏకంగా ముప్పై శాతం రిజర్వేషన్లను వాళ్లకు వాళ్ళ కుటుంబాలకు కేటాయించాడు. ఇది ఎప్పటి నుంచో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి కూడా ఇది వివాదాస్పదంగానే ఉంటూ ఉందన్నమాట. ఎందుకంటే ఎవరైతే ఈ ముప్పై లక్షల మంది దాదాపు అక్కడ ఆ ఉద్యమంలో పాల్గొన్నారు, కొంతమంది అసువులు బాసారు, వాళ్ళందరికీ కూడా ఇది మేలు చేకూరుస్తుంది. అది ఒక రకంగా కొంతమంది అంటే ఎవరైతే లబ్ధి పొందుతున్నారో వాళ్ళందరూ కూడా దీన్ని స్వాగతిస్తూ ఉన్నారు. అయితే ముప్పై శాతం రిజర్వేషన్ కోటా వల్ల లబ్ధి పొందని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తీవ్ర అసంతృప్తితోటి రగిలిపోతూ ఉన్నారు. సో ఈ రిజర్వేషన్ల కోటా అనేటువంటిది అక్కడ మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో మొదలైనటువంటి ఈ పరిణామాలు ఇప్పటి వరకు కూడా దాదాపు పలు రకాలుగా పలు సందర్భాల్లో దీనిపైన గొడవలు జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఇక తాజా గొడవల నేపథ్యానికి వచ్చినట్లయితే యాక్చువల్గా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి దీనిపైన పరిణామాలు జరుగుతూ ఉన్నాయి, అవన్నీ కూడా మనం చూస్తూనే వస్తున్నాం. అయితే తాజాగా జూన్లో ఏం జరిగింది అంటే ఆ రిజర్వేషన్ కోటా ఏదైతే ఉందో అంటే అమరుల అయినటువంటి అంటే ఆ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్లకు ఆ రిజర్వేషన్ కోటాను అమలు చేయడం సబబే అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఈ తీర్పును ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి షేక్ హసీనా ప్రభుత్వం స్వాగతించింది. దీంతో విద్యార్థులందరూ రగిలిపోయారు. విద్యార్థులతో పాటు వాళ్లకు మద్దతుగా నిలుస్తున్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, వాళ్ళందరికీ స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ కోటాను రద్దు చేయాలి అనేసి ఉద్యమం చేయడం మొదలుపెట్టారు. అంటే ఇది రెండు మూడు వారాల వ్యవధిలోనే మొత్తం దేశమంతా పాకిపోయిందనమాట. అయితే ఈ ఉద్యమాన్ని అణిచివేసేందుకు షేక్ హసీనా తీవ్రంగా ప్రయత్నించారు. వాళ్ళు విద్యార్థులు కాదు, టెర్రరిస్టులు, వాళ్ళు టెర్రరిస్టులతో జతకట్టి ప్రతిపక్షాలు ఆడిస్తున్నటువంటి కుట్ర ఇది, ప్రతిపక్షాలు ఎగదోయడం వల్ల ఇలాంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటి తీవ్రమైనటువంటి కామెంట్ చేశారు. అంతేకాక విద్యార్థులు చేస్తున్నటువంటి ఆందోళనలను పూర్తిగా అణిచివేయడం మొదలుపెట్టారు. లాఠీచార్జ్ చేయడం, వాళ్ళపైన కాల్పులు జరపడం. దాదాపు మనకు తెలుసు, ఈ ఉద్యమంలో దాదాపు మూడు వందల మంది పైగా చనిపోయారు, వేలాది మంది గాయపడ్డారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఆసుపత్రిలో చికిత్సలు పొందుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సుప్రీంకోర్టుకు మళ్ళీ కొంతమంది వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు ఈ రిజర్వేషన్ల కోటాను ఐదు శాతానికి కుదించింది. అయినా కూడా విద్యార్థులు శాంతించలేదు. ఖచ్చితంగా ఈ పూర్తిగా ఈ కోటానే రద్దు చేయాలి, ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి వచ్చినటువంటి ఈ పరిణామాలు దేశానికి మంచిది కాదు, మెరిట్ ప్రకారమే విద్యార్థులకు నియామకాలు ఉండాలి అనేటువంటిది వాళ్ళ డిమాండ్గా కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఆందోళనకారులు ఏం చేశారు, ఎందుకు రగిలిపోయింది అనేటువంటి చూసాం. మరి ఆందోళనకారుల ప్రధాన డిమాండ్లు ఏంటి అనేటువంటి చూసినట్లయితే ఫస్ట్ రిజర్వేషన్ను పూర్తిగా రద్దు చేయాలి. అంటే ఏదైతే కోటా ముప్పై శాతం కోటాకు ఎవరైతే ఉద్యమంలో పాల్గొన్నటువంటి కుటుంబాలు ఉన్నారో వాళ్లకు ఈ కోటా ఏదైతే ఉందో అది పూర్తిగా రద్దు చేయాలి. రెండవది, టెర్రరిస్టులను, అంటే తాము శాంతియుతంగా ఎంతో ఆవేదనాపూరితమైనటువంటి వాతావరణంలో ఆందోళనకు పాల్పడుతూ ఉంటే తమను టెర్రరిస్టులతో పోల్చడం అనేటువంటిది వాళ్ళకు అస్సలు నచ్చలేదు. దీంతో ఆమె ఖచ్చితంగా షేక్ హసీనా సారీ చెప్పాలి అనేటువంటిది వాళ్ళు డిమాండ్ చేస్తారు. మూడోది, ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలను ఆదుకోవాలి. అంటే ఈ ఉద్యమంలో మనకు సుమారుగా మూడు వందల మంది పైగా ప్రాణాలు కోల్పోయారని విన్నాం, ఎంతోమంది గాయపడ్డారు, వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలనేటువంటిది వాళ్ళ మూడో డిమాండ్గా కనిపిస్తుంది. నాలుగోది, ఎవరైతే తమను అణిచివేశారో అలాంటి పోలీసులు కానీ అధికారులు కానీ వాళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలనేటువంటిది నాలుగో డిమాండ్. ఇక ఐదోది, స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం కల్పించాలి. రిజర్వేషన్లు రద్దు చేస్తేనే అలాంటి పరిస్థితి నెలకొంటుంది. కాబట్టి పూర్తిగా రిజర్వేషన్లు రద్దు చేసి దేశంలో శాంతియుత వాతావరణానికి సహకరించాలి అనేటువంటిది వాళ్ళ ఐదో డిమాండ్గా ఉంది. సరే, ఇప్పటి వరకు జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా మనం చూసాం. అసలు ఈ రిజర్వేషన్ల గొడవ ఎక్కడ మొదలైంది అనేటువంటిది ఇంతకుముందే కొంచెం బ్రీఫ్గా చెప్పుకున్నాం, ఇప్పుడు కొంచెం డీటెయిల్డ్గా తెలుసుకుందాం. భారత్ విడిపోయినప్పుడు పాకిస్తాన్ ఈస్ట్ పాకిస్తాన్గా విడిపోయింది మనకు తెలుసు. ఇప్పుడు తూర్పు పాకిస్తాన్ని మనం బంగ్లాదేశ్ అని పిలుస్తున్నాం, వెస్ట్ పాకిస్తాన్ని మనం పాకిస్తాన్గా పిలుచుకుంటూ ఉన్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్ ఆధిపత్యం నుంచి విడిపోవాలనేటువంటి దీంతో ఉద్యమాన్ని నడిపించారు. ఆ ఉద్యమాన్ని నడిపించినటువంటి వ్యక్తి షేక్ ముజిబుర్ రెహమాన్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆయన చేసినటువంటి పోరాటం ఫలితంగా బంగ్లాదేశ్కు స్వాతంత్రం వచ్చింది. ఇప్పుడు బంగ్లాదేశ్ను మనము అలా పిలుచుకుంటూ ఉన్నాం. అందుకే ఆయన్ను బంగ్లా బంధు అని, బంగ్లా జాతిపిత అని ఆయన్ను పిలుచుకుంటూ ఉంటారు. ఆయన స్థాపించినటువంటి రాజకీయ పార్టీయే అవామీ లీగ్. అవామీ లీగ్ అనేటువంటి పార్టీకి ఆయన వ్యవస్థాపకుడు. అప్పుడు అంటే ఆ పోరాటంలో తనతో పాటు సహకరించినటువంటి దాదాపు ఎంతోమంది వేలాది మంది పార్టిసిపేట్ చేశారు, లక్షలాది మంది ఆ ఉద్యమాన్ని పార్టిసిపేట్ చేసి వాళ్లకు మేలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ముప్పై శాతం రిజర్వేషన్ను వాళ్ళకి కల్పించడం జరిగింది. దాదాపు ముప్పై లక్షల మంది ఈ ముప్పై శాతం రిజర్వేషన్ల ద్వారా లబ్ధి పొందుతున్నారు అనేటువంటిది ఒక అంచనా. అయితే అప్పుడు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళంతా ఎవరు? అవామీ లీగ్కి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, లేకపోతే వాళ్ళ అనుకూల వర్గాలు, అంటే ఒక పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రమే ఈ రిజర్వేషన్ల వల్ల లబ్ధి పొందుతున్నారు, వాళ్ళే బ్యూరోక్రసీలో కీలకమైనటువంటి పదవుల్లో ఉంటున్నారు, అధికారులందరూ కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంటారు అనేటువంటి ఆరోపణలు మొదలయ్యాయి. అక్కడ ఈ ఉద్యమానికి సంబంధించినటువంటి గొడవలు మొదలయ్యాయి. చరిత్ర మనం తెలుసుకున్నాం. ఇప్పుడు అసలు ఈ షేక్ హసీనా ఎవరు, ఎందుకు ఈమె పైన ఇంత వ్యతిరేకత మొదలైంది అనేటువంటిది చూద్దాం. అసలు షేక్ హసీనా ప్రస్తుతం బంగ్లాదేశ్కి ప్రధానమంత్రి హోదాలో ఉన్నారు. ఆమె ఇప్పటి వరకు ఐదు సార్లు దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. నాలుగు ఎన్నికల్లో గెలిచారు. ఇప్పుడు ఇటీవలే అంటే ఈ ఏడాది జనవరిలో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఆమె గెలుపొందారు. ఈమె ఎవరైతే ఉన్నారో అంటే బంగ్లా జాతిపిత లేదా బంగ్లా బంధు అని పిలుచుకుంటున్నామో అవామీ లీగ్ పార్టీకి వ్యవస్థాపకులు ఎవరైతే ఉన్నారో షేక్ ముజిబుర్ రెహమాన్ ఉన్నారు కదా, ఆయన కుమార్తె ఈమె షేక్ హసీనా. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్కు స్వాతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ముజిబుర్ రెహమాన్ ఫ్యామిలీ దాదాపు అంటే వాళ్ళ కుటుంబంలో షేక్ హసీనా వాళ్ళ చెల్లెలు సోదరి తప్ప మిగిలిన ముగ్గురు అంటే షేక్ ముజిబుర్ రెహమాన్తో పాటు ఆయన భార్య, ముగ్గురు కొడుకులు హత్యకు గురయ్యారు. వాళ్ళను సైన్యమే చంపేసింది. అంటే అదే సమయంలో షేక్ హసీనా కావచ్చు, ఆమె సిస్టర్ కావచ్చు, వాళ్ళిద్దరూ విదేశాల్లో ఉండడంతో బయటపడిపోయారు. లేకపోతే వాళ్ళు కూడా హత్యకు గురై ఉండే వాళ్ళేమో అనేటువంటి వార్తలు అప్పట్లో వచ్చాయి. అయితే అప్పుడు బంగ్లాదేశ్లో అల్లకల్లోలం మొదలైంది. ఆ టైంలో షేక్ హసీనాకు వాళ్ళ సిస్టర్కి భారత్ ఆశ్రయం ఇచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వాళ్ళ ఫ్యామిలీ హత్యకు గురైన విషయం మనం తెలుసుకున్నాం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో షేక్ హసీనా బంగ్లాదేశ్కు తిరిగి వెళ్ళారు. అప్పటి నుంచి ఆమె రాజకీయంగా అక్కడ పూర్తిగా యాక్టివ్గా ఉన్నారు. అయితే అప్పుడు కొన్నిసార్లు ఆ అవామీ లీగ్ పార్టీ తరఫున ఆమె పోటీ చేస్తూ వచ్చారు. కొన్నిసార్లు గెలిచారు, కొన్నిసార్లు ఓడిపోయారు. అయితే రెండు వేల తొమ్మిదిలో మాత్రం ఆమె అధికారాన్ని కైవసం చేసుకున్న తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమె తిరుగులేనటువంటి మెజారిటీతో గెలుపొందుతూ వస్తున్నారు. ఇప్పటి వరకు ఐదు ఎలక్షన్స్లో ఆమె గెలిచారు. సుమారుగా ఇరవై ఏళ్ల పాటు ఆమె పరిపాలన కొనసాగింది. అయితే ఈ ఏడాది జరిగినటువంటి జనవరిలో జరిగినటువంటి ఎన్నికల్లో అనేక అక్రమాలు జరిగాయనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇది షేక్ హసీనాకు సంబంధించినటువంటి క్లుప్త చరిత్ర. షేక్ హసీనా ఒక నియంతృత్వ పోకడలతో వ్యవహరిస్తారు అనేటువంటివి ఆరోపణలు ఉన్నాయి. అట్ the same time బంగ్లాదేశ్ను ఆమె అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లారు అనేటువంటి వార్తలు కూడా ఉన్నాయి. ఎందుకంటే బంగ్లాదేశ్ అభివృద్ధి అంచనాలకు మించి ఉంది అనేటువంటి అంశాన్ని ఐక్యరాజ్య సమితి కూడా పలు సందర్భాల్లో ప్రశంసిస్తూ వచ్చింది. బంగ్లాదేశ్లో కొన్ని కీలకమైనటువంటి సంస్కరణలు తీసుకురావడంలో షేక్ హసీనా సక్సెస్ అయ్యారు. అయితే ప్రతిపక్షాలను అణిచివేయడం, తమకు ఎవరైనా అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళపైన చర్యలు తీసుకోవడం లాంటి కఠిన చర్యలు తీసుకోవడం, అవసరమైతే వాళ్ళని జైల్లోకి పంపించడం. ఇప్పుడు మనకు బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ పర్సన్ అంటే మాజీ ప్రధాని ఎవరైతే ఉన్నారో ఆవిడను కూడా ప్రజెంట్ షేక్ హసీనా జైల్లో పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయన్నమాట. అంటే ప్రతిపక్షాలను క్రూరంగా అణిచివేసి తన లబ్ధి పొందుతూ ఉంటారు అనేటువంటి ఆరోపణలు కూడా షేక్ హసీనా పైన ఉన్నాయి. ఇక భారత్ బంగ్లాదేశ్ మధ్య సంబంధాలు అనేటువంటివి చాలా కీలకమైనటివిగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే భారత్తో అంటే మన దేశంతో బంగ్లాదేశ్కు నాలుగు వేల కిలోమీటర్లకు పైగా బార్డర్ ఉంది, సరిహద్దు ఉంది. ఎంతోమంది మన దేశానికి ఆ దేశానికి మధ్య కీలకమైనటువంటి పరిస్థితులు, అంటే వ్యాపార పరంగా కావచ్చు, వ్యా వాణిజ్యపరంగా కావచ్చు, కీలకమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. అందుకోసమే బంగ్లాదేశ్లో ఏదైనా అశాంతి నెలకొన్నప్పుడు భారత్ కూడా అలర్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా షేక్ హసీనా అక్కడ రాజీనామా చేసి వెంటనే మన దేశానికి వచ్చారు, అంటే ఆశ్రయం కోసం వచ్చారు. బహుశా భారత్ ఆశ్రయం ఇస్తుందా లేదా అనేటువంటిది తర్వాత సంగతి. బట్ మనతో ఉన్నటువంటి గుడ్ రిలేషన్స్ వల్ల వెంటనే ఆమె మన దేశాన్ని ఆశ్రయించారు, మన దేశంలో అడుగుపెట్టారు, ప్రస్తుతం ఇక్కడ కొనసాగుతున్నారు. At the same time Bangladesh కూడా మనకు పొరుగు దేశం కాబట్టి బంగ్లాదేశ్ అభివృద్ధిలో కూడా భారతదేశం చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. బంగ్లాదేశ్కు సంబంధించినటువంటి ఆర్థిక సహాయాన్ని అందించడంలో కానీ, టెక్నాలజీ విషయంలో కానీ భారత్ ఎంతో వాళ్లకు అండదండలు అందిస్తుంది. దీంతో అంటే అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో షేక్ హసీనా భారత్కు అనుకూలవాదిగా ముద్రపడ్డారు. అలాంటి షేక్ హసీనా ఇప్పుడు రాజీనామా చేసి దేశాన్ని విడిచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల నేపథ్యంలో భారత్ కూడా హై అలర్ట్ అయింది. వెంటనే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ఏం చేద్దాం, తర్వాత ఎలాంటి పరిస్థితులను మనం ముందు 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 తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి అంశాన్ని ఆల్ పార్టీ మీటింగ్లో చర్చిస్తూ ఉన్నారు. బహుశా షేక్ హసీనాకు ఇప్పటికైతే మన దగ్గర భారత్లో ఆశ్రయం లభించింది. ఆమె ఈ ఆశ్రయాన్ని ఇలాగే కంటిన్యూ చేస్తారా లేకపోతే ఇంకో దేశానికి ఏదైనా వెళ్తారా అనేటువంటిది చూడాలి. మొత్తంగా బంగ్లాదేశ్లో అశాంతికి దారి తీసినటువంటి పరిస్థితుల నుంచి షేక్ హసీనా పతనం వరకు కూడా మనము చూస్తూ ఉన్నాం. ఒక నియంతృత్వ పోకడతో, అంటే ప్రజల ఆకాంక్షలకు భిన్నంగా వ్యవహరించేటటువంటి ప్రభుత్వాలు ఎలాంటివైనా కూడా ఖచ్చితంగా వాళ్లకు అంటే ఎప్పటికైనా తల వంచక తప్పదు అనేటువంటి పరిస్థితులను మనకు బంగ్లాదేశ్ నిరూపిస్తోంది.